Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, ఈ చలికాలంలో వర్షాకాలంలో మనం ఖచ్చితంగా తినవలసిన స్వీట్ రెసిపీ అండి. చర్మాన్ని కాంతివంతంగా చేస్తూ మనకి ఉన్న ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పులు లాంటి వాటిని దూరం చేస్తుంది ఈ స్వీట్ రెసిపీ అన్నది. ఇంకెందుకు లేట్, మరి ఇది ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక మూడు మూడు స్పూన్లు చొప్పున బాదం పప్పు, జీడిపప్పు, అలాగే పూల్ మక్కని ఉంటుంది కదా లోటస్ సీడ్స్, అవి కూడా ఒక మూడు స్పూన్ల చొప్పున తీసుకోండి. అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి ఆరాలి. ఈ లోపల అదే ప్యాన్లోకి ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యిని తీసుకోండి. ఈ నెయ్యి కాస్త కరిగిన తర్వాత దీంట్లోకి వంద గ్రాముల వరకు గోందును తీసుకోవాలి. ఇది మనకి చెట్టుల నుంచి తీసిన అంటు ఉంటుంది కదండి, జిగురు, అది దీన్ని Gond అంటారు. ఇది మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా కూడా ఈజీగా దొరుకుతుందండి. ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీ అన్నది. ఈ Gond అన్నది మనకి హెల్త్కి చాలా మంచిది. శీతాకాలం వర్షాకాలంలో మనకి హెల్త్ ప్రాబ్లమ్స్, జలుబులు లాంటివి చాలా దూరం చేస్తుంది ఈ గోందు. ఇలా ఈ Gond తీసుకొని ఈ ఆయిల్లో లో ఫ్లేమ్లో ఇలా చక్కగా ఉబ్బే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఇలా ఫ్రై చేసేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులు కూడా చల్లారిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఈ పప్పుల్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తటి పౌడర్లా కాకుండా లైట్గా కోర్స్ లాగా వచ్చేలాగా వీటిని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ గోండును కూడా దీంట్లోకి వేసేసుకొని మెత్తగా ఫ్రై చేసుకోండి. ఇది మనకి చేత్తో ఇలా ప్రెస్ చేసినా కూడా మెత్త మనకి పొడి పొడిలాగా అయిపోతుంది. కానీ ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకి అన్నీ ఈక్వల్గా మనకి ఇది కలుస్తుందని చెప్పేసి నేను ఇలా గ్రైండ్ చేశాను. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని కూడా దీంట్లో కలిపేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఇందాక తీసుకున్న ప్యాన్ ఉంది కదా, ఆ ప్యాన్లో ఇంకా మనకి నెయ్యి అన్నది మిగిలి ఉంది. దీంట్లోకి ఇంకొక స్పూను నెయ్యి వేసుకొని కాస్త ఇలా కరిగించుకోండి. మొత్తం మీద ఈ స్వీట్ చేయటానికి మనకి ఐదు నుంచి ఆరు స్పూన్ల వరకు నెయ్యి పడుతుందండి. ఈ నెయ్యిలోకి నేను ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను. నేను మెజర్మెంట్ కోసం మెజర్మెంట్ కప్పులో ఉంటుంది కదా హాఫ్ కప్పు, హాఫ్ ఆ కప్పుతో హాఫ్ కప్పు తీసుకున్నాను. మీరు ఏదైనా కానీ ఒక ఒక బౌల్ పెట్టుకొని ఒక కప్పు తీసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత గోధుమ పిండిని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా రెండు నిమిషాలు మీరు ఫ్రై చేసుకున్నారంటే స్టార్టింగ్ గట్టిగా ఉన్నా కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇలా మనకి లూజ్ లూజ్గా అయిపోతుంది. ఇలా అంతా కూడా లూజ్గా అయిన తర్వాత మనకి గోధుమ పిండి ఆ పచ్చి వాసన పోయిన తర్వాత దీంట్లోకి అరకప్పు ఎండు కొబ్బరి పొడిని కలుపుకోండి. నేను ఇక్కడ బయట కొన్న డెసిగేటెడ్ కోకోనట్ పౌడర్ కొన్నాను వేసానండి దీంట్లో. మీకు కావాలనుకుంటే ఇంట్లో తయారు చేసుకున్న ఎండు కొబ్బరినైనా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత కాస్త యాలకుల పొడి కూడా వేసుకోండి. కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి.
ఇలా మీరు కొబ్బరి వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక నిమిషంలో స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఆ ప్యానుకున్న వేడి వల్ల మనకి ఇది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఇలా తిప్పుతూ ఉండండి. ఇలా ఒక్క నిమిషం పాటు తిప్పిన తర్వాత ఇది వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న Gond అలాగే డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంది కదా, దాన్ని దీంట్లోకి వేసి కలిపేసుకోండి. ఇక్కడ ఒకటి గుర్తుంచుకోండి, ఇదంతా ప్రాసెస్ కూడా మనకి వేడిగా ఉన్నప్పుడే జరగాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు బెల్లం తరుగుని వేసుకోండి. బెల్లాన్ని బాగా మెత్తగా తరుగు చేసుకొని వేసుకోండి, లేదంటే మనకి ఈ పొడిలో కలవదు. ఈ వేడికి మనకి ఈ మిక్చర్ ఉన్న వేడికి మనకి ఈ బెల్లం అన్నది ఈజీగా కలిసిపోతుంది. ఇలా బెల్లం అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి ఈ మిక్చర్ అంతా కూడా బాగా వేసేసుకొని నీట్గా సెట్ చేసుకోండి. కొంచెం సెట్ చేసుకునేటప్పుడు గట్టిగా ప్రెస్ చేస్తూ సెట్ చేసుకోండి. అప్పుడే మనకి చక్కగా ఇది మనకి ముక్కలుగా కట్ చేసుకోవడానికి వస్తుందండి. మధ్యలో ఎయిర్ గ్యాప్స్ ఉంటే మాత్రం మనకి పొడి పొడి అయిపోతుంది. సో అందుకే బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా సెట్ చేసుకొని ఒక అరగంట నుంచి గంట సేపు దీన్ని పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకోండి. ఇది చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికి కూడా హెల్త్కి చాలా మంచిదండి. చిన్నపిల్లలకైతే ఆరోగ్యానికి ఇంకా చాలా మంచిది. అలాగే మనకి చలికాలంలో వర్షాకాలంలో జలుబులు లాంటివి దగ్గులు లాంటివి వస్తూ ఉంటాయి కదా, అలాంటివన్నిటికి కూడా ఇది చక్కటి మందు అవుతుంది. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే టేస్ట్ ఎలా ఉందన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. దానికన్నా ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care. Bye.